అయ్య బాబోయ్ బిగ్బాస్లో ఎక్కువ రెమ్యునరేషన్ ఆ కంటెస్టెంట్కే వారానికి ఎంతంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ మూడో వారం ఎలిమినేషన్ సమయం దగ్గరకు వచ్చింది. మరికొన్ని గంటల్లో ఎవ్వరు బయటకు వెళ్లనున్నారనే విషయంపై క్లారిటీ రానుంది. మరోవైపు రెండు రోజులుగా సాగిన Prabhavati two point O task ఎట్టకేలకు ముగిసింది. చివరకు హౌస్ చీఫ్గా మరోసారి గెలిచాడు నిఖిల్. ఈసారి మొత్తం పద్నాలుగు మంది కంటెస్టెంట్స్తో ఈ షో ప్రారంభం కాగా ఇప్పటి వరకు ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు. మొదటి వారం బెజవాడ బేబక్క బయటకు రాగా రెండో వారం ఎవ్వరూ ఊహించని విధంగా శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యాడు. ఇంకా ఈ వారం డేంజర్ జోన్లో పృథ్వీ, అభయ్ చిట్ట చివరి స్థానంలో ఉన్నట్లు సమాచారం. అయితే సోషల్ మీడియా నివేదికల ప్రకారం మూడో వారం అభయ్ ఎలిమినేట్ కానున్నాడని టాక్ వినిపిస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా బిగ్ బాస్ కంటెస్టెంట్స్ రెమ్యునరేషన్ గురించి ఇప్పుడు నెట్టింట ఆసక్తి రచ్చ జరుగుతుంది. ఈ సీజన్లో అత్యధిక పారితోషికం పొందిన కంటెస్టెంట్ నటుడు ఆదిత్య ఓం అని నివేదికలు సూచించాయి. కానీ అతడి కంటే ఎక్కువగా యాంకర్ విష్ణుప్రియ పారితోషికం ఉందని అంటున్నారు. అవును, బిగ్ బాస్ ఎయిట్ తెలుగు షోలో అత్యధిక పారితోషికం తీసుకున్న కంటెస్టెంట్ విష్ణుప్రియ. ఇప్పుడు వినిపిస్తున్న టాక్ ప్రకారం ఆమెకు వారానికి ఫైవ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అని, అదనంగా ఎయిటీ పర్సెంట్ జీఎస్టీతో కలిసి మొత్తం six point forty nine lakhs అంటున్నారు. ఆదిత్య ఓంకు ఎక్కువగానే చెల్లించినప్పటికీ వారానికి ఫైవ్ ల్యాక్స్ ఇస్తున్నారట. Vishnupriya Bigg Boss reality show కంటే ముందే తెలుగు ప్రజలకు ఇష్టమైన యాంకర్. అంతేకాదు అచ్చ తెలుగమ్మాయి. సోషల్ మీడియాలో విష్ణుకు మంచి ఫాలోయింగ్ ఉంది. ఈ సీజన్ అత్యంత డిమాండ్ ఉన్న కంటెస్టెంట్ విష్ణుప్రియ. అలాగే ఇప్పటి వరకు విష్ణుప్రియ సపోర్ట్ పెరుగుతూనే ఉంది. దీంతో ఆమె టాప్ ఫైవ్లో ఉంటుందని పక్కా అంటున్నారు. విష్ణుప్రియ భూమినేని పాపులర్ షో పోవే పోరా హోస్ట్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆమె రెండు వేల ఐదులో ప్రముఖం సినిమాతో మలయాళ చిత్ర పరిశ్రమలో తొలిసారిగా నటించింది. పవన్ సాదినేని దర్శకత్వం వహించిన ప్రముఖ టీవీ షో దయలో కూడా విష్ణుప్రియ కనిపించింది.